Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. నమస్కారం, నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి జనవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ వాళ్ళు ఒక సర్క్యులర్ నేతగా జారీ చేశారు. అదేమిటంటే, కువైట్లో రెండు వేల ఇరవైకి ముందు ఎవరైతే సరైనటువంటి నివాస అనుమతులు లేకుండా ఉండింటారు, అంటే ఎవరైతే నివాస చట్టాన్ని ఉల్లంఘించి అకామాలు లేకుండా ఉంటారు చూడండి, అలాంటి వారు వారికి సంబంధించినటువంటి గరామా ఏదైతే ఉంటుందో, జరిమానా ఏదైతే ఉంటుందో దాన్ని కట్టేసి వారి యొక్క అకామాని పునరుద్ధరించుకోవచ్చు అని చెప్పేసి ఒక క్షమాభిక్షణ అయితే వాళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది. సో దీని కారణంగా కువైట్లో ఉన్నటువంటి మన భారతీయులతో సహా చాలామంది లబ్ధి అయితే కనుక పొందబోతున్నారు, అంటే ప్రయోజనం చేకూరనుంది. సో దీనికి వాళ్ళు ఏం చేయాల్సి ఉంటుందంటే, గరిష్టంగా వారుకున్నటువంటి ఫైన్లు ఆరు వందల దినాలు అనేటువంటిది చెల్లించి ఆ రసీదు తీసుకొని సంబంధిత విభాగానికి వెళ్ళి వారికి సంబంధించినటువంటి అనుమతిని చట్టబద్ధం చేసుకోవడానికి సంబంధించినటువంటి పత్రాలు ఏవైతే ఉంటాయో వాటిని సమర్పించాల్సి ఉంటుంది. సో ఆ విధంగా వారు వారి యొక్క అకామాని పునరుద్ధరించుకోవచ్చు మళ్ళీ. అంటే రెండు వేల ఇరవైకి ముందు ఎవరైతే అకామాలు లేకుండా ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది, తర్వాత వాళ్ళకైతే కనుక కాదు. ఇది జాగ్రత్తగా గమనించగలరు. ఇది ప్రస్తుతానికి మనకు అందినటువంటి సమాచారం. దీనికి సంబంధించినటువంటి ఇంకా పూర్తి వివరాలు అయితే కనుక అందాల్సి ఉంది. అందిన తర్వాత మీకు నేను తెలియజేస్తాను. సో మరొకసారి తెలియజేస్తున్నాను, రెండు వేల ఇరవైకి ముందు ఎవరైతే అకామాలు లేకుండా కువైట్లో ఉంటారో, అంటే అకామాలు రెన్యువల్ చేసుకోకుండా ఆగిపోయి ఉంటారు కదా, సో అలాంటి వారు వారి యొక్క అకామాని ఇప్పుడు రెన్యువల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వారు గరిష్టంగా ఒక ఆరు వందల దినాల జరిమానా అనేటువంటిది చెల్లించిన తర్వాత, సో దానికి సంబంధించిన మిగతా డాక్యుమెంట్స్ అవన్నీ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ చేసిన తర్వాత మాత్రమే రెన్యువల్ చేసుకోవడానికి అవకాశం కుదురుతుంది. కాబట్టి మీలో ఎవరైనా సరే కరోనాకు ముందు, అంటే రెండు వేల ఇరవైకి ముందు ఎవరైనా అకామా రెన్యువల్ చేసుకోకుండా ఆగిపోయి ఉంటారు చూడండి, అలాంటి వారు ఇప్పుడు మీరు ఆరు వందల దినాలు గరిష్టంగా జరిమానా అనేటువంటిది చెల్లించి మీ అకామాని రెన్యువల్ చేసుకొని మళ్ళీ మీరు అకామా కొట్టుకొని కువైట్లో అయితే కనుక ఉండొచ్చు. సో ఇది ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్, చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్ ఇది. సో ఇది మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా ఫార్వర్డ్ చేయండి. సో మరొకసారి హెచ్చరిస్తున్నాను, ఇది పూర్తి క్షమాభిక్ష, అంటే యామ్నెస్టీ పెట్టి ఇక్కడి నుంచి మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు అనేటువంటి కానూన్ అయితే కనుక కాదు. ఇది కానూన్ కానూన్ అనుకుంటారు చాలామంది. ఇది మామూలు కానూన్, అంటే అకామాలు లేని వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు ఎవరైతే కువైట్లో ఉంటారో వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు అంటారు చూడండి, అలాంటి కానూన్ అయితే కనుక కాదు ఇది. ఓకేనా? రెండు వేల ఇరవైకి ముందు అకామాలు లేకుండా కువైట్లో ఎవరైతే రెన్యువల్ చేసుకోకుండా ఆగిపోయి ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళు రెన్యువల్ చేసుకోవడానికి మాత్రమే ఒక వెసులుబాటు ఇది, ఒక క్షమాభిక్ష కింద అవి పెట్టారు. మామూలుగా అయితే చేసుకోవడానికి కుదరదు, ఆ విధంగా వాళ్ళు ఫింగర్లు వేసుకుని ఇంటికి వెళ్ళాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు ఆరు వందల దినాలు జరిమానా కట్టేసి రెన్యువల్ చేసుకోమని చెప్పారు. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇప్పుడు చేసుకోవడానికి ట్రై చేయండి.
కువైట్కి సంబంధించినటువంటి ప్రభుత్వ రంగ ఏకీకృత అప్లికేషన్ ఏదైనా ఉంది అనేసి అంటే అది సాహిల్ అప్లికేషన్, మనందరికీ తెలుసు కదా. ఈ సాహిల్ అప్లికేషన్లో గవర్నమెంట్కి సంబంధించినటువంటి అనేక సేవలు ఇప్పటికే అందుబాటులోకి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మరొక సేవను కూడా అందుబాటులో అందుబాటులోకి తీసుకొచ్చారు. అదేమిటంటే గృహ కార్మికుల యొక్క అకామా అనేటువంటిది ఒక స్పాన్సర్ దగ్గర నుంచి ఇంకొక స్పాన్సర్ చేయడానికి సాహిల్ అప్లికేషన్ ద్వారా చేసుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే తనాదులు అనేటువంటిది ఒక కపిల్ దగ్గర నుంచి ఇంకొక కపిల్కి మార్చుకోవడానికి సాహిల్ అప్లికేషన్లో చేసుకుంటే సరిపోతుందంట. సో ఆ కొత్త ఫీచర్ని కూడా తీసుకొచ్చారు. సో ఇది ఓన్లీ గృహ కార్మికులకు మాత్రమే వర్తిస్తుంది. కువైట్కి సంబంధించినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి Sheikh Mohammed Sabah Al Salem Al Sabah గారు ఇవాళ మాట్లాడుతూ క్యాబినెట్ అభివృద్ధి మరియు ఈ ఆర్థిక వ్యవస్థ ఏదైతే ఉందో దీన్ని ఎదుర్కోవడానికి సవాళ్ళు ఏవైతే ప్రస్తుతానికి ఉన్నాయో వాటిని పరిష్కరిస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. దాంతోపాటుగా ప్రభుత్వం పునర్నిర్మాణం, సంస్కరణలు వీటిని సాధించడానికి సహాయపడేటువంటి చట్టాలు కావచ్చు, విధి విధానాలు ఏవైతే ఉంటాయో వాటిని సమీక్షిస్తుందని చెప్పేసి ఆయన తెలియజేశారు. దీనికి గాను ఇరుపక్షాలు సహకరించాలని చెప్పేసి కూడా ఆయన కోరుతున్నారు. ఎందుకంటే ఇరుపక్షాలు ఒకటైతేనే అభివృద్ధి అనేటువంటిది సాధ్యపడుతుంది, ఏదైనా కొత్తగా మనం చేయగలం. కాబట్టి ఇరుపక్షాలు దీనికి సహకరించాలని చెప్పేసి ఆయన కోరారు. దానివల్ల కువైట్లో ఉన్నటువంటి పౌరులు అలాగే ప్రవాసీలు అందరికీ ప్రయోజనం చేకూరుతుందని చెప్పేసి ఆయన తెలిపారు. ఇదిలో ఉండగా కువైట్కి సంబంధించినటువంటి జాతీయ అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి అహ్మద్ అల్ సాదూన్ గారు కువైట్కి సంబంధించినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి Sheikh Mohammed Sabah Al Salem Al Sabah గారిని కలిసి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తారు. అలాగే ప్రస్తుతానికి ఏర్పడినటువంటి క్యాబినెట్ అలాగే ప్రతిపక్షం ఏదైతే ఉంటుందో వీరందరూ కూడా ఇరుపక్షాలు సమన్వయంతో ఈ క్యాబినెట్ సమావేశాలు అయితే కనుక సజావుగా జరిగేలాగా అలాగే భవిష్యత్తులో మంచి మంచి నిర్ణయాలు తీసుకునేలాగా ఉండాలని చెప్పేసి ఆయన ఆకాంక్షించారు. కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళు ఓఫ్రా ప్రాంతంలో వ్యవసాయ వ్యర్థాలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని సుమారుగా మూడు వందల ముప్పై టన్నులు తొలగించడం జరిగింది. అలాగే ఎవరైతే అక్రమార్కులు ఉంటారో వారిని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. వారిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే ఈ ఓఫ్రా ప్రాంతంలో విదేశీ లాంగ్ అంటే విదేశీ భాషలు ఏవైతే ఉంటాయో అలాంటి లాంగ్వేజ్ల్లో కూడా కరపత్రాలు ముద్రించి వాటిని పంపిణీ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే పోస్టర్లు అనేటువంటిది పంపిణీ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఎందుకంటే ఒక అవగాహన కల్పించడం, ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేయకుండా ఉండడం ఇలాంటివి తెలియాలి కదా. ఎందుకంటే మజరాలో పనిచేసే వాళ్ళంటే అంత ఎక్కువగా అవగాహన ఉండకపోవచ్చు. కాబట్టి ఈ విధంగా వారికి అర్థమైనటువంటి భాషల్లో కొన్ని పాంప్లెట్స్ కానీ ఇలాంటివి పోస్టర్లు కానీ మనం వాళ్ళకి పంపిణీ చేసినట్లయితే వాళ్ళకి కొద్దిగా ఈజీగా అర్థమవుతుందని చెప్పేసి ఒక ఆలోచనలు కూడా ప్రస్తుతానికి వీళ్ళు ఉన్నారంట. సో ఏదైనప్పటికీ ఓఫ్రా ప్రాంతంలో సుమారుగా మూడు వందల ముప్పై టన్నుల వ్యర్థాలు అంటే లెక్కేసుకుని ఏ రేంజ్లో ఉంది మరి అంతటి వ్యర్థాలను వాళ్ళు తొలగించడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే రోడ్లను ఆక్రమించి కొన్ని ఏవైతే నిర్మించుంటారో అలాంటి వాటిని కూడా వీళ్ళు తొలగించడం జరిగింది. సో ఏదైనప్పటికీ ఓఫ్రా ప్రాంతంలో ప్రస్తుతానికి తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు మున్సిపాలిటీ వాళ్ళు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఈ నెల పదహారో తారీఖున అనగా మొన్నటి వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది, ఇరాన్ ఒకేసారి పాకిస్తాన్ మరియు సిరియా పైన దాడులు అయితే నిర్వహించింది. అక్కడ తీవ్రవాదులు ఉన్నారు అని చెప్పేసి అప్పుడు పాకిస్తాన్ దీన్ని వ్యతిరేకించడం జరిగింది. అయితే ఇవాళ పాకిస్తాన్ ఈ ఇరాన్లో ఉన్నటువంటి బెలూచిస్తాన్లో కొంతమంది తీవ్రవాదులు ఉన్నారన్నటువంటి నెపంతో దాడులు నిర్వహించింది. ఈ దాడుల కారణంగా కొంతమంది అక్కడ ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. దీన్ని ఇరాన్ ప్రభుత్వం అయితే వ్యతిరేకిస్తుంది. మీరు ఆ విధంగా దాడులు చేయకూడదు, దీనికి మీరు తప్పనిసరిగా మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో చూడండి, వీళ్ళు దాడులు చేసినప్పుడేమో వీళ్ళు కరెక్ట్ అన్నారు, మీ దేశంలో తీవ్రవాదులు ఉన్నారు మేము దాడులు చేసామన్నారు. ఇప్పుడు వాళ్ళు దాడులు చేశారు, మీ దేశంలో తీవ్రవాదులు ఉన్నారు మేము దాడులు చేసామంటున్నారు. సో వాళ్ళు వీళ్ళ దాడులను వాళ్ళు ఖండిస్తున్నారు, వాళ్ళ దాడుల్ని వీళ్ళు ఖండించడం జరుగుతుంది. ఇదిలా ఉండగా యెమెన్లో ఉన్నటువంటి ఈ హౌతీ గ్రూప్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళని తీవ్రవాద సంస్థల గ్రూపుల జాబితాలో చేర్చినటువంటి అమెరికా ఇవాళ మళ్ళీ దాడులు నిర్వహించింది ఈ హౌతీ గ్రూప్ పైన. ఎందుకనేసి అంటే వీళ్ళు ఏం చేశారంటే అమెరికాకు సంబంధించిన ఒక వాణిజ్య నౌక వస్తుండగా వా దానిపైన వీళ్ళు దాడి చేయడం జరిగింది. దీంతో అమెరికా వాళ్ళు మరొకసారి దాడులు అయితే నిర్వహించారు. ఈ దాడుల కారణంగా కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి మనం కానీ చూసుకున్నట్లయితే ఈ పరిణామాలు అనేటువంటిది ఈ మిడిల్ ఈస్ట్లో కానీ అలాగే ఈ చుట్టుపక్కల ఎక్కువగా జరుగుతున్నాయి. ఒకటి వచ్చి మనం చూసుకున్నట్లయితే ఇరాన్లోనూ అదే పరిస్థితి ఉంది, పాకిస్తాను అలాగే సిరియా, నెక్స్ట్ వచ్చి ఈ యెమెన్లో ఉంది, నెక్స్ట్ వచ్చి ఉక్రెయిన్, రష్యా, నెక్స్ట్ వచ్చి సుడాన్లో అంతర్యుద్ధం, అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు వాళ్ళకు మధ్య గొడవలు అయితే జరుగుతున్నాయి. సో వీటన్నిటి కారణంగా ప్రస్తుతానికి అయితే కనుక ఆర్థిక పరిస్థితి అనేది కొద్దిగా దెబ్బతింటూ ఉంది. భవిష్యత్తులో ధరలు మరింత పెరిగినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా ఒక ఫుల్ స్టాప్ పడి మళ్ళీ యథావిధిగా మంచి రోజులు రావాలని చెప్పేసి మనం ఆశిద్దాం. గుజరాత్లోని వదోదరాలో ఒక ఘోర పడవ ప్రమాదం జరిగింది. ఈ హరిణి సరస్సులో విహారయాత్రకి వెళ్ళినటువంటి ఒక పడవ బోల్తా పడింది. ఈ పడవలో బోల్తా పడే సమయానికి ఇరవై ఏడు మంది ఉన్నారు. ఇరవై ఏడు మందిలో పద్నాలుగు మంది విద్యార్థులు మరియు ఒక టీచర్ ప్రాణాలు కోల్పోయారు. పది మందిని అయితే కనుక రెస్క్యూ టీం కాపాడగలిగారు. ఇంకొక ఇద్దరు గల్లంతయ్యారు. వారి కోసం సహాయ చర్యలు అయితే కనుక జరుగుతున్నాయి, గాలిస్తూ ఉన్నారు. సో వీళ్ళు చెప్తున్న ఏంటంటే ఆ పడవలో ఎంతైతే ఆ పడవ సామర్థ్యం ఉంటుందో దానికి మించి అందులో ఎక్కడం జరిగింది. ఆ కారణంగా ఆ పడవ బోల్తా పడిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ పాపం విద్యార్థులు పద్నాలుగు మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. అలాగే ఒక టీచర్ కూడా ప్రాణాలు కోల్పోయారు. సో వారందరి యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుందాం. అలాగే ఎవరైతే ప్రస్తుతానికి గల్లంత అయినారో వారు కూడా ప్రాణాలతో దొరికితే బాగుండని చెప్పేసి ఆశిద్దాం. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల అరవై ఎనిమిది పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వల్ల మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల మూడు వందల యాభై పైసలుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల యాభై మూడు పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.